Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనం పాయసం చేసుకుందామండి, సగ్గుబియ్యం పాయసము. సగ్గు బియ్యం పాయసము ఎలా చేయాలో చూద్దాము. అసలే మనకు వచ్చింది ఎండాకాలము. ఈ ఎండాకాలంలో సగ్గుబియ్యం పాయసం చేసుకుంటే మనకు ఒంట్లో ఉండే వేడిని తగ్గిస్తుందండి. ఓకేనా? ముందుగా ఒక కప్పు అయితే సగ్గుబియ్యం తీసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని అయితే ఇంకా వీటిని అయితే ఒక వన్ వన్ ఒకటి లేదా రెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి ఈ సగ్గుబియ్యాన్ని. చూడండి, రెండు శుభ్రంగా రెండు సార్లు కడుక్కొని ఒక రెండు గంటల పాటు ఇలా నానబెట్టుకుంటే మనకు సగ్గుబియ్యం అనేవి బాగా నానిపోతాయి. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి ఒక గ్లాసు వాటర్ పోసుకొని నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఎక్కువనైనా పోసుకోవచ్చు. నేనైతే ఎక్కువనే పోసానండి. ఓకేనా? ఇలా సగ్గుబియ్యం నాన్నాక ఇంకా మనము స్టవ్ వెలిగించుకొని అయితే పాయసానికి అయితే ప్రిపేర్ అయితే చేసుకుందాము. ముందుగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడాక ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నానండి. కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన కొబ్బరిలో అలాగే జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. అన్న ఒకటే ఒకటేసారి వేసుకున్నాం అనుకో మనకు కిస్మిస్లు అనేవి జల్దీ వేగిపోతాయి కాబట్టి ఈ కొబ్బరి జీడిపప్పుతో వేసుకుంటే అవి మాడిపోతాయి కిస్మిస్లు. అందుకని ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇదే నెయ్యిలో మనము నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలండి. సగ్గుబియ్యాన్ని వేసుకొని ఇంకా ఇదే వేడి పైన మనం స్టవ్ అయితే ఆఫ్ చేసి ఉంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇదే వేడి పైన ఒకసారి ఈ సగ్గుబియ్యాన్ని మొత్తం కలుపుకొని ఒక కప్పు సగ్గుబియ్యానికి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకుంటున్నా. చూడండి, స్టవ్ ఆఫ్ చేసి ఉంది కదా. డ్రై ఫ్రూట్స్ వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను, ఎందుకంటే బాగా వేడి వేడిగా అయిపోతాయని, బాగా కలర్ చేంజ్ అయితే బాగుండదు కదా డ్రై ఫ్రూట్స్, అందుకనే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని ఒక నిమిషం పాటు స్టవ్ పైన పెట్టు పెట్టుకొని వేయించుకోవాలి నెయ్యిలో. ఇలా వేగాక ఇందులో మూడు కప్పులు వాటర్ పోసుకొని వీటిని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, మనకు సగ్గుబియ్యం అయితే ఇలా చిక్కబడిపోతున్నాయి కదా. ఇలా చిక్కబడినప్పుడు మనము ఇందులో రెండు లేదా మూడు యాలకులను కొంచెం కచ్చపచ్చ దంచి అని ఇలా వేసుకోవాలి, లేకపోతే ఇలాచి పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఒక నిమిషం పాటు ఇవి ఇలాచీలు ఉడికినాక ఇందులో రుచికి సరిపడు చక్కెర వేసుకుంటున్నానండి. ఓకేనా? ఇలా చక్కెర వేసుకున్నాక ఇందులో ఇంకా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలపాలి. మనకు కావాల్సినంత పాయసం అంటే నేను ఒక టీ గ్లాసు సగ్గుబియ్యానికి పావు లీటరు చిక్కటి పాలు అయితే తీసుకున్నాను. అవి కాచి చల్లార్చిన పాలు కాగబెట్టుకొని అయితే రెడీ అయితే పట్టు పెట్టుకున్న పాలండి. ఆ పాలను అయితే ఇందులో పోసుకొని ఒక పొంగొచ్చే వరకు ఒక పొంగొచ్చే వరకు పొంగించుకొని ఇంకా ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అండి.